నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. హార్ట్ అటాక్కి చెక్ పెట్టే ఫుడ్స్ ఏమైనా ఉన్నాయా? 15 రకాల పదార్థాలు ఉన్నాయి. ఇవి క్రమము తప్పకుండా వాడితే హార్ట్ అటాక్ని నివారిస్తాయి. ఒకటి యాపిల్. యాపిల్ మనం ఎప్పుడు తిన్నా పైనుండే తోలు తొక్కుతో పాటే తినాలి. యాపిల్ రసం తాగద్దు, పండు తినండి. దీనివల్ల శరీర అవయవాలకు రక్త ప్రసరణ పెరుగుతుంది. మెదడు, గుండె, మూత్రపిండము, ఊపిరితిత్తులు, కాలేయానికి రక్త ప్రసరణ పెరిగి గుండెపోటు రాకుండా నివారిస్తుంది. 2, వెల్లుల్లి. వెల్లుల్లిలో బీపీని తగ్గించే గుణం ఉంది. రక్తనాళాలను వ్యాకోచింపజేస్తుంది. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా కాపాడుతుంది. దీంట్లో క్వెర్సిటీన్ అనే ఒక ప్రత్యేకమైన పదార్థం ఉంటుంది. సెలీనియము, విటమిన్ సి కూడా ఉంటాయి. వీటి ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. 3, పుచ్చకాయ. పుచ్చకాయలో నీరు చాలా అధికంగా ఉంటుంది. పుచ్చకాయ వల్ల శరీరంలో రక్తంలో ఉండే చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గిస్తుంది. తద్వారా గుండెపోటు రాకుండా నివారిస్తుంది. 4, దాల్చిన చెక్క. దాల్చిన చెక్క వినియోగం వల్ల బరువు తగ్గుతారు. షుగర్ వ్యాధి, diabetes, మధుమేహం ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా నివారిస్తుంది. 5, దానిమ్మ గింజలు. దానిమ్మ రసము కంటే దానిమ్మ గింజలు తినటం మేలు. దానిమ్మ గింజలు తింటే రక్తహీనత పోతుంది, సమృద్ధిగా హీమోగ్లోబిన్ పెరుగుతుంది, శరీర అవయవాలకు రక్త ప్రసరణ పెరుగుతుంది, బీపీ, రక్తపోటు కూడా నియంత్రించబడుతుంది. 6, అవకాడో పండు. ఈ అవకాడో పండు అనేది పట్టణాల్లో, నగరాలలో, ఫ్రూట్ షాపుల్లోనూ, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ అవకాడో పండుని వెన్న పండు అని, బట్టర్ ఫ్రూట్ అని కూడా అంటుంటారు. దీనివల్ల రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol తగ్గుతుంది పరిమాణం. అవకాడోలో vitamin C, B5, B6, vitamin E, vitamin K, folic acid ఉంటాయి. పీచు పదార్థం కూడా సమృద్ధిగా ఉంటుంది. 7, బ్రకోలీ. ఈ బ్రకోలీ చూడటానికి క్యాలీఫ్లవర్లా ఉంటుంది. క్యాలీఫ్లవర్ పువ్వు తెలుపు ఉంటుంది. బ్రకోలీ అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుంది పువ్వు. దీంట్లో ఉండే గుణాలు, దీంట్లో ఉండే పీచు హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తాయి. 8, గ్రీన్ టీ.
గ్రీన్ టీ వల్ల దీంట్లో ఉండే అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా నివారిస్తుంది. 9 పాలకూర. పాలకూరలో అనేక రకమైన ఖనిజ లవణాలు, విటమిన్లు ఉన్నాయి. Vitamin A, vitamin B6, folic acid, vitamin సితో పాటు magnesium, manganese, iron, calcium, potassium ఇవన్నీ కూడా గుండెపోటు రాకుండా నివారిస్తాయి. 10 నూనెలలో అత్యున్నతమైన ఆరోగ్యకరమైన నూనె ఆలివ్ నూనె. ఆలివ్ నూనె కొంచెం ఖరీదుతో కూడుకున్నదే. దాంట్లో LDL చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించే గుణం ఉంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు బ్లడ్ షుగరు అది కూడా రక్తములో చక్కెర నిల్వలను స్థిరీకరిస్తుంది, బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. కనుక ఆలివ్ ఆయిల్ గల్ఫ్ దేశాల్లో అత్యధికంగా వాడుతుంటారు. 11 dry fruits. Dry ఫ్రూట్స్లో బాదం పప్పులో విటమిన్ ఈ చాలా అధికంగా ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్లో పీచు ఉంటుంది, మాంసకృతులు ఉంటాయి. LDL చెడు కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించే గుణం ఉంది. 12 చాక్లెట్లు, డార్క్ చాక్లెట్లు. ఈ చాక్లెట్లో కోకో అనేది ఉంటుంది. కోకో అనేది ఒక మొక్క నుంచి వచ్చే పదార్థం, కోకో అంటాం. కోకో ప్లాంట్ నుంచి వస్తుంది కోకో. దీంట్లో శరీరం నుండే సెరోటోనిన్ అనే ఒక హార్మోను ఉత్పత్తిని పెంచి రాత్రిపూట నిద్ర ప్రశాంతంగా నిద్ర పట్టేటట్టు చేస్తుంది. సూర్యరశ్మిలో ఉండే చెడు కిరణాలైన అల్ట్రావైలెట్ కిరణాల ప్రభావాన్ని నుంచి కూడా కాపాడుతుంది. 13 బెర్రీస్. బెర్రీస్లో రకరకాల బెర్రీస్ ఉన్నాయి. ఎర్రగా ఉండే strawberry, blue colour blueberry, raspberry, blackberry. ఈ బెర్రీలన్నీ కూడా పట్టణాల్లో, నగరాల్లో దొరుకుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో మనకు అందుబాటులో లేవు. ఇవి బీపీని నియంత్రిస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా వాడితే షుగర్ చక్కగా కంట్రోల్ అవుతుంది. దీంట్లో vitamin C, vitamin E, potassium, folic acid ఉంటాయి. 14 ఓట్స్. ఓట్స్ని ఉదయం టిఫిన్లో పాలల్లో వేసుకుని ఓట్స్ తినచ్చు, రాత్రిపూట కూడా ఓట్స్ తినచ్చు. చాలా మంచిది ఓట్స్. దీంట్లో పీచు ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ని నియంత్రించే గుణం ఉంది, జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుంది. ఇక 15 చేపలు.
చేపలలో vitamin B12, vitamin D, riboflavin, iron, zinc, selenium ఉంటాయి. గుండె యొక్క స్పందన సాధారణంగా గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకోవాలి. కొంతమందికి కొన్ని ప్రత్యేక కారణాల వల్ల గుండె వేగం పెంచుతుంది, 150, 200 పెరిగిపోతుంది. ఆ విధంగా గుండె వేగము పెరిగే ప్రక్రియని అరిథ్మియా అంటారు. అలా ఎక్కువసార్లు కొట్టుకోవడం మంచిది కాదు. ఎక్కువసార్లు కొట్టుకోవడం వల్ల శరీర అవయవాలకు అవసరమైనంత ప్రాణవాయువు, ఆక్సిజన్ సరఫరా కాదు. ఈ చేపలు దీంట్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాల ప్రభావం వల్ల గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనిలో కొవ్వు పేరుకుపోకుండా, చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol పేరుకుపోకుండా కాపాడి రక్త సరఫరా సమృద్ధిగా జరగటం. అలాగే కరోనరీ ధమనులలో ప్లేట్లెట్ కణాలు, ఎర్ర కణాలు, తెల్ల కణాలు అన్నీ కలిసి రక్తం గడ్డకట్టేస్తుంది. అది కూడా జరగకుండా నివారిస్తుంది. అందువల్ల చేపలు వారానికి కనీసం 2-3 సార్లు వినియోగించటం ద్వారా హార్ట్ అటాక్ని నివారించవచ్చు. అందువల్ల ఉదాహరణకు మనం చేప వండుకుంటే చేప పులుసు వండుకోవాలి. చేప ఫ్రై వద్దు, చేప రోస్ట్ వద్దు. చాలామంది చేప ఫ్రై ఇష్టపడి తింటారు. ఇక మీకు నాలుకకు రుచి, అంతేగాని దాంట్లో ఉండే పోషక విలువలన్నీ నశించిపోతాయి. ఎవ్వరూ కూడా నూనెలో ఫ్రై చేయటము, రోస్ట్ చేయటము ఆరోగ్యానికి మంచిది కాదు. రోస్ట్ ఫ్రై చేయటం వల్ల క్యాన్సర్లు కూడా వస్తున్నట్టు వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఈ గుండెపోటు, హార్ట్ అటాక్ అనేది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. తండ్రికి తాతకు హార్ట్ అటాక్ ఉంటే తదుపరి తరాలలో చిన్న వయసులోనే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. కనుక ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. అధిక బరువు మన పాలిట శత్రువు. బరువు తగ్గటం అనేది చాలా కీలకము. తర్వాత ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ తినకుండా ఉండాలి. కూల్ డ్రింక్స్ తాగకూడదు. ఐస్ క్రీములు, పిజ్జాలు, బర్గర్లు, ఫ్రైడ్ రైసు, నూడిల్స్ ఇలాంటివి తిననే తినవద్దు. ఈ విధమైన ఆహార నియమాలు పాటిస్తే ఈ 15 రకాల ఆహార పదార్థాలు తరచుగా తీసుకోవడం ద్వారా హార్ట్ అటాక్కి మనం తప్పకుండా చెక్ పెట్టచ్చు.